యేసయ్య నామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కోట రామచంద్రపురం పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. ఈ నెల ఇరవై రెండవ తారీఖున అనగా రేపు గురువారం సాయంత్రం ఆరు గంటలకి దైవిక అభిషేక కూడిక జరగబోతుంది. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈ సభలో నేను వర్తమానం అందించడానికి రాబోతున్నాను. మీ అందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయబోతూ ఉన్నాం. అద్భుతాలు, స్వస్థతలు, గొప్ప గొప్ప కార్యాలు జరగబోతున్నాయి. కుంటివారు నడవబోతున్నారు, గుడ్డివారు చూడబోతున్నారు, అంగహీనులు గంతులు వేయబోతున్నారు, గర్భఫలం లేక బాధపడుతున్న వారి గర్భాన్ని దేవుడు తెరవబోతున్నాడు. వివాహం కొరకు ఎదురు చూస్తున్న వారు, కోర్టు కేసు ఉన్నవారు, మీ అందరికీ దేవుడు విడుదల దయచేయబోతున్నారు. కాబట్టి ఎవ్వరు మర్చిపోవద్దు, అందరికీ షేర్ చేయండి. ఇరవై రెండవ తారీఖు అనగా రేపు గురువారం సాయంత్రం ఆరు గంటలకే మీటింగ్ ప్రారంభించబడుతుంది. స్థలము N V R convention hall, R T C bus stand ప్రక్కన. అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తున్నా. ముఖ్య అతిథులుగా మంత్రి శాఖ వర్యులు సుభాష్ గారు రాబోతున్నారు. మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నా, అందరూ రండి. ఇచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన భోజనాలు ఏర్పాటు చేయటం జరిగింది. స్థలము N V R convention hall, R T C bus stand ప్రక్కన, హైవే రోడ్ లో, కోట రామచంద్రపురం. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తారు. రండి, దేవుని సన్నిధిని అనుభవించండి. Don't miss it. God bless you.